ఆంధ్రప్రదేశ్ 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీల కలయిక రాష్ట్ర భవిష్యత్తుకు అభివృద్ధి బాటలో నడిచేందుకు ఎంతో కృషి చేసిన జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మీద ప్రేమతో, అభిమానంతో రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులు పడిన కష్టానికి ఫలితంగా నేడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎన్డీఏ కూటమి ప్రమాణ స్వీకారంలో భాగంగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి తదితర నాయకులు మంత్రివర్గాలకు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును నెల్లూరులో ఉన్నటువంటి జనసేన నాయకుడు నూనె మల్లికార్జున యాదవ్ తనయుడు నూనె ఋషి ఆధ్వర్యంలో టపాకాయలు పేల్చి అన్నదాన కార్యక్రమంతో జై జనసేన, జై పవన్ కళ్యాణ్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హాజరయ్యారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా వారందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ యొక్క విజయానికి కృషి చేసినటువంటి ప్రతి party, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కార్యకర్తలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ యొక్క విజయానికి కీలకంగా వ్యవహరించినటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో కూడా చేసి చూపించారు అందరికీ కూడా. వారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాము. అలాగే వారు ఈరోజు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా వారికి, వారి అభిమానులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మన రాష్ట్రంలో ఒక పెను సునామీని సృష్టించి ఓటు వేసి తమకు కావాల్సినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇది ఒక పండుగ వాతావరణం అయినటువంటి రోజు. ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ అధినాయకురాలు పురంధరేశ్వరి గారికి మరియు మిగతా మంత్రులుగా ప్రమాణం చేస్తున్నటువంటి అందరికీ, ముఖ్యంగా మన నెల్లూరు నుంచి గెలుపొందినటువంటి పొంగూరు నారాయణ గారికి, వారు గతంలో మున్సిపల్ శాఖ మంత్రులుగా, సిఆర్డిఏ మంత్రులుగా ఉన్నారు. వారు ఈ యొక్క విజయంతో మరింత ముందుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకెళ్తారని చెప్పేసి ఆశిస్తూ, అలాగే సీనియర్ నాయకులైనటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఎంతో కీలకమైన వ్యక్తి నెల్లూరు రాజకీయాల్లో. వారు ఈరోజు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు. వారి నాయకత్వంలో, పొంగూరు నారాయణ గారి నాయకత్వంలో నెల్లూరు జిల్లా, నెల్లూరు పట్టణము మరింత ముందుకు సాగుతుందని ఆశిస్తున్నాము. అలాగే ఈరోజు ఇక్కడ జనసేన పార్టీ అభిమానులు మరియు సీనియర్ నాయకులైనటువంటి నూనె మల్లికార్జున యాదవ్ గారి ఆధ్వర్యంలో వారి కుమారుడు ఋషి మరియు మిత్రబృందం పవన్ కళ్యాణ్ యాదవ్ వీరందరూ కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పట్టాభిషేకం. ఈ విషయంలో ఈ విజయానికి కారణమైన టీడీపీ, జనసేన, బీజేపీ నేతలకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో క్లీన్ స్వీప్ చేయడం, 7కి 7 సీట్లు గెలవడంలో మూడు పార్టీ కార్యకర్తల కృషి ఎంతో ఉంది. ఈ ఎన్నికలలో మా పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి కృషి అనితర సాధ్యం. ఆయన లేకపోతే ఈ విజయం లేదు. సో పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంలో ఈ ప్రతీకగాక ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. జై పవన్ కళ్యాణ్, జై హింద్.
పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరుణంలో ప్రతి ఒక్క జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. మా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని, దేశాన్ని అంతా తిరిగి చూసేటట్టు చేసిన మా పవన్ కళ్యాణ్ గారికి వందనం, పాదాభివందనం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
నమస్కారం. జూన్ 12 కోసం ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళ 10 సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నారు. ఆ రోజు ఈ రోజు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి జనసేన జన సైనికుడు ప్రజలకి అందుబాటులో ఉండి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి చేయడానికి అన్ని విధాలుగా ఉపయోగపడేలా ప్రతి ఉత్సాహవంతుడు, ప్రతి జన సైనికుడు, రాజకీయాల మీద ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరికి జనసేన ఒక గొప్ప ప్లాట్ఫామ్, గొప్ప భవిష్యత్తు చూపిస్తుందని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా జనసేన నుంచి, నెల్లూరు జిల్లా నుంచి అందరూ కూడా ఉపయోగపడేలా ఉంటాం. అలాగే ఈరోజు నూనె మల్లికార్జున యాదవ్ గారు ఒక జనసేన పార్టీలో చేరి ఒక మంచి కార్యక్రమం ఈరోజు తన చేపడుతున్నారు. దానికి కూడా అన్ని విధాలుగా ఆయనకు కూడా మద్దతు ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
పవన్ కుమార్ యాదవ్, ఒకటో డివిజన్ ఇన్ఛార్జిగా ఉన్నాను నేను జనసేన పార్టీ తరఫున. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడెప్పుడు ప్రజల పరిపాలన, ప్రజలను ఎంతో ఆశగా చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు పరిపాలన ఎలా ఉంటుందో చూడాలని చెప్పి, అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మిగతా నాయకులకి అందరికీ నా ధన్యవాదాలు, నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు జనసేన పార్టీ సోషల్ మీడియా వేములపల్లి అజయ్ కుమార్ గారు ఆదేశాల మేరకు నూనె మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం తరపున సందర్భంగా ఈరోజు భోజన కార్యక్రమం కూడా చేస్తున్నాము. అదేవిధంగా ప్రతి ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఓటేసి కూటమి ప్రభుత్వం స్థాపించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై జనసేన.